ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల 1వ తేదీ మొదలుకొని 5వ తేదీ వరకు కూడా మిథున రాశి వారు కొడితే కుంభస్థలమే. ఇద్దరు స్త్రీల కారణంగా అదృష్టం. మీరు మట్టిని పట్టుకున్నా బంగారమే అవునా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోతుందండి. జూలై నెల 1వ తేదీ మొదలుకొని 5వ తేదీ వరకు 5 రోజుల పాటుగా మీనరాశి వారి జీవితంలో చాలా మార్పులు అయితే చూడబోతున్నారు. వీరికి అఖండ రాజయోగం అనేది కలగబోతోంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ప్రారంభించిన పనులను మనోధైర్యంతో పూర్తి చేస్తారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు బాగా అందుతుంది. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. శివారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మనోబలంతో పనులను ప్రారంభించండి. విజయం త్వరగా మీకు సిద్ధిస్తుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. డబ్బును పొదుపుగా వాడుకుంటే మేలు. సాహసోపేతమైన నిర్ణయాలు అయితే శక్తిని కలిగిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్యధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయాన మారబోతుంది. 2025 మిథున రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా కెరియర్ మరియు ఆర్థికపరమైన విషయాల్లో పురోగతి అనేది సాధిస్తారు. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. మిథున రాశి వారు ఈ సమయంలో ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారుల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆదాయం పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. అయితే ఖర్చులు కూడా పెరగవచ్చు కాబట్టి పొదుపు అనేది చాలా అవసరం. శారీరక ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యం కూడా వీరికి ముఖ్యం. ధాన్యం యోగా వంటి వాటి ద్వారా మానసిక ప్రశాంతత అనేది పొందవచ్చు. బంధుత్వాలు, పరిచయాలు కూడా మీకు ఈ సమయంలో చక్కగా బలపడతాయి. పెద్దలతో పరిచయాలు ఏర్పడతాయి. 2025 మిథున రాశి వారు కెరియర్లో మంచి పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లోనూ ప్రైవేట్ రంగాల్లో కూడా పనిచేసే వారికి పదోన్నతులు లభించే అవకాశం కూడా ఉంటుంది. కోరుకున్న చోటికి బదిలీ కూడా జరగవచ్చు. ఉన్నతాధికారుల సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు ఆదాయం అయితే పెరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు కాబట్టి పొదుపు చేయడం అవసరం. ముఖ్యంగా విదేశీ వ్యాపారాలు చేసేవారికి ఈ ఏడాది మంచి చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. కానీ ఈ రాశి వారికి మే తర్వాత నుండి కూడా ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు కూడా పొందుతారు. కానీ శని ప్రభావం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే రావచ్చు కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం, యోగా వంటి వాటి ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. వైద్య రంగాల్లో వారికి ఏకాగ్రత ముఖ్యం. అదేవిధంగా ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు అయితే అసలు చేయకూడదు. బంధుత్వాలు, పరిచయాలు మరింత బలపడతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఏమైనా సరే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి పనిలో కూడా వ్యతిరేక ఫలితాలు రాకుండా కొంచెం జాగ్రత్త వహించాలి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ ఏడాది శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరిపైన కనిపిస్తోంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ యొక్క సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చండి. అయితే గురుడు అదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. పెద్దగా ఆర్థిక సమస్య లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అయితే రాకపోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా చాలా చక్కటి మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మొదటి 6 నెలలు కూడా చాలా సమస్యలు అయితే మీరు ఎదుర్కొని ఉన్నారు. కనుక ఈ సమయంలో అటువంటి సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కలుగుతుంది. విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే ఈ రాశి వారికి జూలై నెల నుండి కూడా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైనటువంటి చక్కటి ఫలితాలు అయితే మీరైతే ఈ సమయంలో పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు.
దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్ని వారి వలె కనిపించారు. వీరు చాలా పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగానే కనిపిస్తోంది. ఈ మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చక్కటి లాభాలు గడిస్తారు. అంతేకాదు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వంటి వృత్తులు యందు వీరు రాణిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.